ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్యుల వారు లోపాముద్ర సహితంగా శ్రీశైల క్షేత్రానికి వెడుతూ ముందుగా పాలధార పంచధారలలో స్నానం చేసి హటకేశ్వర స్వామి వారిని దర్శించుకుని సాక్షి గణపతికి నమస్కరించి ఆయన అగస్త్యుల వారు సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి రెండు చెవులు పట్టుకుని తన గోత్రం తనే చెప్పుకుని అగస్త్య శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య అని చెప్పుకున్నాడు. ఆ సాక్షి గణపతికి నమస్కారం చేశాడు. ఆ తర్వాత ఆయన శ్రీశైలంలో ప్రవేశించాడు. శ్రీశైలంలో ప్రవేశించి శిఖర దర్శనం చేశాడు. చేసి తన భార్య అయినటువంటి లోపాముద్రతో చెప్తున్నాడు, శ్రీశైల శిఖరం శ్రీమదిదం తజ్జద్విలోకనాథ్ పునర్భవో మనుష్యాణం భవేకత్ర న భవేత్ క్వచిత్ అన్నాడు. ఈమె లోపాముద్ర వినవే, ఒక మాట చెప్తాను వినవే లోపాముద్ర. శ్రీశైల శిఖరం మహోత్కృష్టమైనటువంటిదే. ఆ శిఖర దర్శనం కలిగినంత మాత్రం చేత పునర్జన్మ అనేటటువంటిది ఉండదు. ఈ శ్రీశైల పర్వతం 84 యోజనముల విస్తీర్ణం ఉంటుంది.
ఒక యోజనం అంటే సుమారుగా 8 కిలోమీటర్లు, అంటే 84 యోజనములు అంటే సుమారుగా 672 కిలోమీటర్ల విస్తీర్ణంగా ఉంటుంది శ్రీశైలం. ఈ శ్రీశైలం అక్కడ శిఖర దర్శనం రెండు రకాలుగా ఉంటుందండి. మనం వెళ్ళినప్పుడు అదేదో కొండ దగ్గరికి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి చూడండి అంటారు, కానీ నిజానికి శ్రీశైల శిఖర దర్శనం రెండు రకాలు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ కథ కొంచెం శ్రద్ధగా వినండి, అప్పుడు మనకి కాశీ మహిమ మనకి బోధపడుతుంది. శ్రీశైల శిఖర దర్శనం అంటే ముందుగా ఈ పాలధార పంచధారకి వెళ్ళే చోట ఒక కొండ ఉంటుంది. ఆ కొండ దగ్గర కుమారస్వామి వారు కొలువై ఉంటారు. ఆ కుమారస్వామి వారికి పైన ఎత్తు భాగంలో నందీశ్వరుడు ఉన్నాడు. ఆ నంది కొమ్ముల్లోంచి శ్రీశైల శిఖరం మీద ఉన్నటువంటి ఆ కలశములను చూడాలి. ఆ కలశములను చూడగలిగితే దాన్ని శ్రీశైల శిఖర దర్శనం అంటారు. ఇది ఒకటి. ఇంకా రెండవది ఏమిటంటే, అందరూ ఎంతసేపు కొండ మీద నుంచే చూస్తూ ఉంటారు, కానీ కేవలం కొండ మీద నుంచి కాదు చూడడం. ఆలయంలోకి వెళ్ళి ఆలయంలో దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక ఆ స్థలంలో ఒక చిన్న నీటి కొలను ఉంటుంది శ్రీశైలంలో. ఆ కొలనులో ఉన్నటువంటి నీటిలో కనిపిస్తుంది శిఖరం ప్రతిబింబంగా. ఇంకా తేలిగ్గా చెప్పాలంటే అక్కడ ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత, బయటికి వచ్చిన తర్వాత అక్కడ వృద్ధ మల్లికార్జున లింగం అని ఉంటుంది. ఆ వృద్ధ మల్లికార్జునుడికి వీరభద్రుడికి మధ్యలో ఒక చెరువు ఉంటుంది. అది ఒక చిన్న చెరువు, బుల్లి చెరువు. ఆ చెరువులో నిండా నీళ్లుంటాయి. ఆ నీళ్లల్లో ఆలయం పైన ఉన్నటువంటి ఆ శిఖరం తాలూకా కలశం కనిపిస్తుంది. ఆ కలశమును నీటిలో చూడడం అసలైనటువంటి శిఖర దర్శనం అంటే. అందుకే అగస్త్యుడు ముందు ఈ కలశ దర్శనం ద్వారా శిఖర దర్శనం చేసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ కొండెక్కి చూశాడులేండి. సరే, ఆ కలశంలో నీళ్లల్లో శిఖర దర్శనం చేసుకోగానే శిఖరం అంటే గుడి పైన ఉన్నటువంటి ఆ బంగారు కలశం కనబడుతుంది. ఆ కలశాన్ని కనబడటమే అసలు ఆ కలశాన్నే శిఖరం అని అంటారు. అలాంటి ఆ శిఖరాన్ని నీటిలో చూశాడు ఆయన అగస్త్యుడు. చూసి భార్యకు కూడా చూపించాడు. చూపించి భార్య వైపు తిరిగి, ఆహాహాహాహా లోపాముద్ర, నా జన్మధన్యమైపోయిందే, నువ్వు కూడా చూడవే కలశాన్ని ఈ నీటిలో అంటే ఆవిడ కూడా చూసింది. అది శ్రీశైల శిఖరం.
శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అన్నాడు. శ్రీశైల శిఖరాన్ని చూస్తే పునర్జన్మ ఉండదు అన్నాడు. అనగానే ఆవిడ చిన్న చిరుమందహాసం చేసిందండి లోపాముద్ర. ఆవిడ అన్నది, అలాగా అండి అని ఆ శిఖరానికి దండం పెట్టి వెంటనే మళ్ళీ ఒక చిన్న అని చిన్న నవ్వు నవ్వింది. ఎప్పుడైతే తన భార్య శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అనగానే నమస్కారం పెట్టి చిన్న చిరునవ్వు నవ్విందో ఈయనకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆవిడ నవ్వినటువంటి నవ్వు ఈయన్ని కొంచెం వెటకారం చేస్తున్నట్లుగా ఉన్నది. అందుకని వెంటనే అన్నాడు, లోపాముద్ర, నవ్వు నవ్వావు కానీ అదేదో మందహాసభరితంగా ఉన్నట్టుగా కాదే, అదేదో నన్ను వెటకారిస్తున్నట్లుగా నన్ను నవ్వినట్లుగా ఉన్నదే, అలా ఎందుకు నవ్వేవే లోపాముద్ర? శ్రీశైల శిఖరాన్ని చూస్తే పునర్జన్మ ఉండదు అని అన్నాను, నేను అన్న వెంటనే ఎందుకే అలా నవ్వావు అని అడిగాడు. అడిగితే ఆవిడన్నది, ఏం చెప్పమంటారులేండి అన్నది. అంటే ఉన్నది చెప్పవే అన్నాడు ఆయన. అయితే ఉన్నదున్నట్లుగా కుండబద్దలు కొట్టినట్లుగా చెప్తాను అన్నది. అని వినండి చెప్తున్నాను అని, మీరు కాశీ నుంచి వచ్చేటప్పుడు ఒక లెక్కల్లో ఏడ్చారు. నిజంగా ఎంత ఏడ్చారో, కాశీ విడిచిపెడుతున్నాను, ఇంకా నాకు కాశీ విడిచిపెట్టేస్తున్నాను కాబట్టి నాకు మోక్షం లేదు బాబోయ్, కాశీలో ఉండాలి కాశీలో ఉండాలి అనుకుని ఆ కాశీని విడిచిపెట్టేటప్పుడు కాశీని విడిచిపెడితే నాకు మోక్షం లేదు బాబోయ్ అని ఏడ్చారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏమంటున్నారు? శ్రీశైల శిఖరం చూస్తే పునర్జన్మ ఉండదు అంటున్నారు. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే ఇదమే విహి సత్యం చేత కిమర్థం కాశిరిష్యతే. శ్రీశైల శిఖరం చూస్తే పునర్జన్మ ఉండదు. పునర్జన్మ ఉండదు అంటే అర్థం ఏమిటి? మోక్షమే కదా. మరి శ్రీశైల శిఖరమును చూస్తేనే మోక్షం వచ్చేసేలాగైతే ఇంకెందుకు మళ్ళీ కాశీకి వెళ్ళడం అంది ఆవిడ. కిమర్థం ఎందుకు, కాశీ కాశీకి, ఇష్యతే వెళ్ళడం, కిమర్థం కాశీరిష్యతే, మరి ఎందుకు మళ్ళీ కాశీకి వెళ్ళడం, కాశీకి ఇంకెందుకండి వెళ్ళడం అన్నది. అంటే ఇక్కడ శిఖరం చూస్తే చాలు, ఇక పునర్జన్మ ఉండదు కదా. కానీ అక్కడ కాశీలో అలా కాదే లోపాముద్ర, అక్కడ మరణిస్తే కానీ మోక్షం రాదు. కాశ్యాత్ మరణాన్ముక్తి అంటున్నారు మీరు. అంటే ఈవిడే అంటున్నది, ఇక్కడ శిఖర దర్శనం చూస్తేనే మోక్షం వచ్చేస్తుంది, కానీ కాశీలో మరణిస్తే కానీ ముక్తి రాదు. అందుకని కాశీలో మరణిస్తే ముక్తి, అక్కడ మరణిస్తే కానీ మోక్షం రాదు. అందువల్ల కాశ్యాత్మరణాన్ముక్తి అంటున్నారు కదా మీరు, కాశీలో మరణిస్తే ముక్తి వస్తుందంటున్నారు. ఇక్కడికి వచ్చి ఏంటంటున్నారు? ఇక్కడికి వచ్చి శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మన విద్యతే అంటున్నారు. శిఖరం చూస్తే చాలు ముక్తి అంటున్నారు. అంటే అలాగే మనం వెంకటాచలానికి వెళ్ళినా పునర్జన్మ ఉండదు అంటారు కొంతమంది. కొందరు అహోబిలానికి వెళితే పునర్జన్మ ఉండదు అంటారు. కొందరు కుంభకోణానికి వెళితే పునర్జన్మ ఉండదు అంటారు. కొందరు అంటున్నారు సప్తమోక్షపురాలు ఉన్నాయి, ఈ మోక్షపురాలలో ఎక్కడికి వెళ్ళినా మోక్షం వస్తుంది అంటారు. ఇవన్నీ మోక్షాలు ఇచ్చేసేలాగైతే ఇంకెందుకండి కాశీకి వెళ్ళడం? కాశీలో మరణిస్తే కానీ ముక్తి రాదు కదా, అంతకంటే ఇక్కడ ఇది చాలా తేలికగా ఉన్నది కదా అనగానే ఆయన అన్నాడు, లోపాముద్ర, ఎంత మంచి చక్కటి ప్రశ్న వేసావే లోపాముద్ర, అత్యద్భుతమైనటువంటి ప్రశ్న వేసావే. ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్న కేవలం నీకు మాత్రమే సందేహం తీర్చేది కాదు, లోకాలన్నింటికీ కూడా సందేహాన్ని తీర్చేటటువంటి పరమాద్భుతమైనటువంటి ప్రశ్న వేసేవే లోపాముద్ర. ఇప్పుడు అసలు రహస్యం చెప్తాను వినవే అని ఆయన లోపాముద్రతో చెప్పడం ప్రారంభించాడు. ఆయన ఏమి చెప్పాడో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.